Friends, ఇక్కడ మేము చేపలు పడదామని వస్తే ఇక్కడ ఒక బాబాయ్ అయితే రొయ్యలకి ఇసురు వల ఉంటుంది కదా, ఇసురు వల అయితే వేస్తున్నాడు. అది ఎట్లా అంటే ఇదిగోండి నూకలు ఉంటాయి కదా, ఆ నూకలు మట్టికి ఇదిగో ఇట్లా అంటి పెట్టించుకుంటున్నాడు. అదిగో అట్లా ఇదిగో ఆ మట్టి శుద్ధులకి నూకలు పెట్టేసుకుంటున్నాడు. అట్లేమో కాలువలు వేస్తున్నాడు. అదిగోండి చూసారా, చూడండి. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద కాలువ ఇది. ఇది నిజాంపట్నం హార్బర్ ఫిష్ హార్బర్ దగ్గర రోడ్డు ఇది, పాలరేవు దగ్గర. అది కూడా నూకలు అయితే వేసేసాడు. ఆ తర్వాత ఉండలు అయితే వేసేసారు చూడండి. ఇప్పుడు ఇమ్మీడియట్గా వేస్తారా, 2 నిమిషాలు ఆగుతారా బాబాయ్?
ఆగుతాం, 10 నిమిషాలు ఆగుతాం.
ఓ 10 నిమిషాలు ఆగి మళ్ళీ వలేస్తాడు. అప్పుడు విసిరినప్పుడు మళ్ళీ ఏమేమి పడ్డాయి మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఈ వల వేసి లాగేసాడు. కొంచెం నేను అటు వెళ్ళేసి వచ్చేసరికి అది ఏం పడ్డాయి చూద్దాం రండి. చిన్న చిన్న రొయ్య పిల్లలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, రొయ్య పడింది. ఇదిగోండి ఇందులో వేసేస్తున్నాను. ఇంకో రొయ్య పడింది ఫ్రెండ్స్. ఇదిగోండి చూసి అట్ట ఎగురుతుందో, లేతగా తెల్లగా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇది దానిలో వేసేస్తున్నా. ఇదిగోండి ఇంకో రొయ్య. ఇదిగోండి ఇవే పడ్డాయి ఈ ట్రిప్లో. ఇదిగోండి వెంటనే వేసేస్తున్నా చూడండి. అదిగోండి చూసారా కాలువ ఎంత పెద్దగా ఉందో. ఇదిగో ఇక్కడ చిన్న బ్రిడ్జ్ ఉంది, పాడైపోయింది. అందు గురించి పెద్ద బ్రిడ్జ్ కూడా కట్టారు అక్కడ. అదిగో చూడండి ఎంత బాగుందో కాలువ. అదిగో స్లోగా లాగుతున్నాడు ఫ్రెండ్స్ వలైతే. చూద్దాం పడింది ఏమైనా పడ్డాయేమో. ఇదిగోండి ఇక్కడ ఎగురుతుంది, కనిపిస్తుందా మీకు? ఇది అక్కడ ఒకటి ఎగురుతుంది, చూద్దాం తీస్తాడు ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఒకటి బయటకు వచ్చింది చూసారా. వేసేస్తాను కుండలో.
ఇదిగోండి ఇక్కడ ఒక రొయ్య పడింది. ఇదిగోండి చూసారా, కాళ్ళు ఆడేస్తుంది తెల్లగా. ఇదిగోండి ఇంకోటి. బాబాయ్ రొయ్యలు మాత్రమే పడుతున్నాయి. ఇదిగోండి ఇంకో వాట అయితే వెనక్కి వెళ్తున్నాడు. ఇదిగోండి పక్కన బోట్లు ఇవన్నీ ఎంత బాగున్నాయి చూడండి. ఈసారి దగ్గరలో వేసాడు బాబాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, వేసి తీసాడు కదా, ఇంకేమైనా పడింది చూద్దాం. ఇదిగో పెద్ద టైగర్ రొయ్య పడింది ఫ్రెండ్స్ ఈరోజు ఇందాక. ఇదిగోండి చూడండి తెగ ఎగురుతుంది టైగర్ రొయ్య. ఇది బాబాయ్ టైగర్ రొయ్య కదా. ఇదిగోండి ఫ్రెండ్స్ టైగర్ రొయ్య బిందులో ఎత్తున్నాం. ఇదిగో చిన్న చిన్న రొయ్యలు పడ్డాయి, చాలా పడ్డాయి. ఇదిగోండి ఈ పక్క పిల్లలు అయితే పక్కన పడేసేసాం ఫ్రెండ్స్. మనకు కావాల్సింది రొయ్యలు కదా. ఇదిగోండి చూసారా ఎట్లా ఎగురుతుందో. ఇదిగోండి ఇవి రెండు ఉన్నాయి ఇక్కడ. ఇది ఒకటి. ఇదిగోండి ఫ్రెండ్స్ రొయ్యలు అయితే బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, ఇదిగో బాబాయ్ అయితే రొయ్యల కోసం వేస్తున్నాడు వల. ఇదిగో చూసారా ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి చిన్న రొయ్య, చిన్న చిన్న పక్కలు పడ్డాయి ఫ్రెండ్స్, పడేసేసాడు బాబాయ్. ఇదిగోండి చిన్న రొయ్య ఒకటి పడింది, వేసేసాడు. ఇదిగోండి కనిపిస్తున్నాయా కొన్ని చేపలు అయితే ఇది ఉన్నాయి. ఇదిగో రొయ్యలు కొన్ని, మామూలు చేపలు రెండు కొన్ని. ఇదిగోండి దానిలో వేసాడు ఎగిరి వెళ్ళిపోకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్ బాబాయ్ వలేసి తీసుకొచ్చాడు. ఇదిగోండి ఈసారి రొయ్యలు కొంచెం తెగ ఎగురుతున్నాయి. ఇక చూసారు ఎన్ని ఉన్నాయో, ఎగిరిపోతున్నాయి. ఇదిగోండి ఈ చేప వెరైటీగా ఉంది ఈ చేప. చూసారు ఎట్టుందో, రూపాయి బిళ్ళల్లో ఉంది చిన్న చేప. దీన్ని వదిలేసేద్దాము.
నీటిలో పడే.
వదిలేసా. టైగర్ రొయ్య పడింది ఫ్రెండ్స్. అట్లాగే ఇంకేమైనా పడితే చూద్దాం. ఇదిగోండి ఈ రొయ్యలు పడుతున్నాయి చూడండి, రొయ్యలే రొయ్యలు. ఇదిగోండి అక్కడ ఒక రెండు రొయ్యలు పడ్డాయి. ఇదిగోండి చూసారా. ఇదిగోండి ఫ్రెండ్స్ వాళ్ళు అయితే వేసి లాక్కొస్తున్నాడు. ఈసారి కూడా ఏమైనా పడ్డాయని చూద్దాం. 250 తీసుకుంటారు అక్కడ.
టైగర్ ఎత్తినావు 400.
టైగర్ రొయ్య 400.
అట్లా.
మరి ఇప్పుడు మనకు పడుతున్నాయి చూసారా ఆ రొయ్యలు 250.
250.
ఇదిగోండి ఫ్రెండ్స్, తీసుకొచ్చాడు బాబాయ్. ఈసారి ఉన్న పడ్డాయని చూద్దాం. ఇదిగోండి ఇటు మూలన ఒకటి పడి కుడుకులాడుతుంది చూడండి. ఇది ఒకటి కాదు రెండు ఉన్నాయి ఇక్కడ. బయటికి తీసేటప్పుడు చూపిస్తాం మీకు. ఇదిగోండి చూసారా, కనిపిస్తున్నాయి లేదు మీకు? కొన్ని చేపలు అయితే పడ్డాయి, చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, రెండు రొయ్యలు మనం చెప్పుకున్నాయి, రెండు రొయ్యలు పెద్దవి. ఇదిగోండి చిన్న చేపలు ఇవి. ఈ నీళ్ళు ఇసిరేస్తున్నాడు చూడండి. ఇదిగోండి ఇంకో రొయ్య, ఇది ఎగురుతుంది. ఇది చిన్న చిన్న చేపలు పడ్డాయి, అట్లయితే పడేసేస్తున్నాడు బాబాయ్. ఇదిగో రొయ్య పిల్ల చిన్నది ఇంకోటి చూసారా అట్ట ఎగురుతుందా. ఇదిగోండి ఇంకో రొయ్య, ఇదిగోండి చూసారా. ఇదిగోండి ఇంకోటి, ఇదిగోండి రెండు రొయ్యలు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఇదిగోండి ఈ మూడు చూసారా ఎంత ఎంత ఉన్నాయో, ఎగిరిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా. ఇదిగోండి ఫ్రెండ్స్ చిన్న చిన్న పక్కలు అయితే పడ్డాయి. వాటితో పాటు ఇంకా రొయ్య పిల్లలు ఏమన్నా పడ్డాయని చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది ఇక్కడ ఒక రొయ్య ఉంది, దీన్ని బయట తెస్తాడు చూద్దాం ఇప్పుడు. ఇది కొంచెం కనిపిస్తుందా? ఇదిగోండి అది లోపల ఒక రొయ్య ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎగురుతున్నాయి చూసారా, వేసేసాడు. ఇదిగోండి ఇంకో రొయ్య పడింది. ఇదిగోండి చూసారా ఎంత ఉందో, పక్కి పిల్ల వేసేసాడు. ఇది చిన్న రొయ్య. ఇవాళకి ఇయ్యే ఫ్రెండ్స్ పడింది. ఇదిగోండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక మనం ఫస్ట్లో మాట్లాడుకున్నాం కదా, మన నూకలతో మట్టిలో కలిపేసేసేసి ఇదిగోండి ఇట్లా
అద్దరిచ్చి
అద్దడిచ్చేసి ఇసిరేస్తారు కదా, మళ్ళీ అదే ప్రాసెస్లో మళ్ళీ ఇసిరేస్తున్నారు మేతలాగా అన్నట్లు రొయ్యలకి. అట్లా ఇసిరేస్తే ఏంటంటే దాని చుట్టూ చేరుతాయి తినడానికి, అప్పుడు మనం వల వేసుకోవచ్చు. అది ఒక చిన్న టెక్నిక్ అన్నమాట. చూడండి మళ్ళీ వేసేస్తున్నాడు బాబాయ్. అదిగోండి కొద్ది దూరంలో వేస్తున్నాడు, వల వెళ్ళే అంత దూరంలో. ఇదిగోండి ఫ్రెండ్స్ ఒక రొయ్య పడింది. ఇదిగోండి చూసారు ఎగిరిపోతుంది. ఇదిగోండి ఈ రొయ్య పడింది.
ఇట 2 నెలలు పట్టకూడదని చెప్పేశారంటగా బాబాయ్ గవర్నమెంట్. సముద్రంలో అయిపోయిందా?
అయిపోయింది.
ఈ నెల 15 వరకు
ఒక వారంలో బోట్లు దిగుతున్నాయి కదా.
ఒక వారంలో దిగుతాయా? వాళ్ళన్నీ రిపేర్ చేసుకుంటున్నారు బోట్లు అన్నీ. ఫ్రెండ్స్ అక్కడ ఒక రొయ్య పడింది, బయటికి తీస్తాడు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇక్కడ పడింది చూడండి.
ఇక జాడ లేదుగా.
ఇంకొక వారం ఆగాలంటున్నారుగా. అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ ఉంది చూడండి, వచ్చా ఒకటి రొయ్య. ఇదిగోండి ఎగురతానికి రెడీ అయిపోయింది. ఇదిగో చూసారా? ప్లేస్ అయితే మారుస్తున్నాడు. ఇందాక వేసాడు కదా, ఆ చివరిని వేసారు కదా, ఈసారి ఇది ఇటువైపు వస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ వేస్తారో చూద్దాము. ఇదిగోండి ఈసారి ఈ బ్రిడ్జ్ పక్కన సపటా మీదకి అయితే వచ్చాడు బాబాయ్. చూద్దాం ఒకసారి ఇటు కూడా ఏమైనా పడతాయో లేదో. ఇటు అన్ని కర్రలు పుల్లలు అవన్నీ ఉన్నాయి, ఇరుకుపోతాయని బాబాయ్ వేయట్లేదు, కానీ ధైర్యం చేసి వచ్చాడు. ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ నిదానంగా వాళ్ళు అయితే లాగుతున్నాడు బాబాయ్. నాకైతే ఒక రొయ్య కనబడింది, చూద్దాం మొత్తం వాళ్ళ పైకి వచ్చిన తర్వాత ఏమేమి పడ్డాయి అనేది. అక్కడికి వెళ్ళి తెద్దాం బాబాయ్. సరే పదండి, మన బిందె దగ్గరికి అయితే వెళ్దాము. ఇదిగో బాటిల్ కూడా వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్ దులుపుతున్నాడు చూడండి, ఏమైనా పడ్డాయని చూద్దాం. బాబాయ్ అన్నట్టే కరపొలలు అయ్యి పడుతున్నాయి. అప్పుడు ఫ్రెండ్స్ ఒక రొయ్య అయితే పడింది. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి తీసుకెళ్ళి బిందెలో వేద్దాం. ఇది ప్రస్తుతానికి ఇది ఒకటి పడింది. ఇదిగో ఇంకేమేమి పడ్డాయి చూద్దాం. ఇదిగోండి మామూలు పక్కి పడింది. ఈ పక్కి చూసి చాలా రోజులు అవుతుంది. ఇదిగోండి ఇది కొంచెం చిన్నది.
పీత.
ఇదిగోండి ఫ్రెండ్స్ పీత కూడా పడింది, దీన్ని చూపిస్తాను మీకు తర్వాత. ఇదిగోండి చిన్న పీత పడింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకో రొయ్య పడింది. ఇదిగోండి ఇదిగోండి ఇంకో రొయ్య, ఇది ఇంకో రొయ్య. ఇదిగో చూసారా పీత వెళ్ళిపోతుంది. ఉండు కాసేపు ఎగిరిపోతున్నాయి.
ఫైనల్గా అయితే పడ్డాయి చూడండి. ఈ పక్కి పిల్లలు, ఈ పీత, ఇది ఇదిగోండి చూడండి. ఈసారి ఇటువైపు వేసారు ఫ్రెండ్స్. అదిగోండి లాగుతున్నాడు చూడండి నిజంగానే స్లోగా. ఈసారి ఏమైనా పడ్డాయని చూద్దాం. ఇక్కడ కూడా ముళ్ళకంపలు ఇవి లోతు ఎక్కువ ఉంటుంది అన్నాడు బాబాయ్, చూద్దాం. ముక్కుడు బొమ్మడాయిలు పడతాయా బాబాయ్? పడిపోయింది అది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక చేప, ఇది ఒక రొయ్య అయితే పడింది ఇక్కడ. బాబాయ్ ఈ చేపను ఏమంటారు?
ఏది?
ఇది
అది బొంక.
బంక్ అంటారు ఫ్రెండ్స్. ఇది
బొంక అంటే అది పనికిరాయింది అన్నమాట.
పనికిరాని చేప అంట, ఇది కరిసిద్దంట, తినరంట.
అది చంద్రం
చూపిస్తాను మీకు కూడా. ఇది బంక చేప నూరు ఎట్లా ఆడేస్తుందో ఇదిగోండి. కానీ పడేసేద్దాం దీన్ని బంక చేపని, ఎందుకంటే ఇదన్నీ ఉంటుంది కదా. ఇదిగోండి బంక చేపని పడేస్తున్నాను చూడండి. పడేసాను బంక చేపని. పెద్ద రొయ్య అయితే వచ్చింది. ఇదిగోండి చూసారా, ఇది వేసేస్తున్నాను. ఇది చిన్న చేప కూడా వేసేసాడు బాబాయ్. అదిగోండి ఇంకొంచెం రొయ్య ఉంది ఇక్కడ, ఆ రొయ్య కూడా చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇదిగో చూసారా. బాబాయ్ అయితే ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్నాడు. ఈలోగా ఏమేమి చేపలు పడ్డాయి ఒకసారి చూద్దాం. బాబాయ్ మన కోసం అయితే ఆ గుడ్డ కూడా తీసేసాడు క్లియర్గా కనిపించడం కోసం. అయిగోండి రొయ్యలు పక్కిలు అయితే ఉన్నాయి. ఇదిగోండి బాబాయ్ వల్ల అయితే ఇయే పడింది, మళ్ళీ వేస్తాడంట. మళ్ళీ ఇంకేమేమి పడతాయి అది కూడా చూపిస్తాను. ఇదిగోండి చూసారా నీళ్ళు ఎట్లా పారుతున్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్ ఏమొచ్చినాయి చూద్దాము. అది వేసాడు బాబాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్ రెండు అయితే పడ్డాయి. ఇదిగోండి ఎగురుతుంది చూసారా, అదిగోండి ఎగిరి వెళ్ళిపోతున్నాయి. వేసే బాబాయ్ దానిలో వేసేసి
ఏది?
మొక్క పోయినట్టే.
ఇప్పుడు బీచ్ ఎటు?
అటు వెనక.
అటు వెళ్తే అయ్యి ఉంది ఇక పడవలో.
ఫిషింగ్ హార్బర్ దగ్గరే బాబాయ్,
అది
దాటి వెళ్ళాలా?
నిజాంపట్నం అటు దాటేనాడుగా.
20 సంవత్సరాల నుంచి ఇదే వేట, ఇదే ప్లేసు.
అప్పుడు ఇవి కూడా అట్లా అయితే బ్రిడ్జి కూడా.
ఇల్లు లేవు, ఇల్లు
ఈ కట్టక ముందు నుంచి కూడా ఇక్కడే వేస్తున్నారంటే మామూలుగా లేదు మీరు. 60 సంవత్సరాలంట, చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడి నుంచి వేస్తున్నారంట వల. ఇదిగోండి ఒక చిన్న పక్కి పిల్ల అయితే ఒకటి పడింది, అదిగో దులిపేసేసాడు. అవును ఫ్రెండ్స్, ఒక పక్కి పిల్ల పడింది, అది వందలు వేసేసాడు. అవును ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా అయితే ఈ చేపలు పడ్డాయి. ఇదిగో చూసారా, బాబాయ్ కాసేపు వేసాడు, ఒక గంట సేపు అయితే ఇదిగో ఈ పక్కిలు ఈ రొయ్యలు అయితే పడ్డాయి. ఇగో ఇంకోటి ఏంటంటే ఇవే మేము కూర కూడా తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో.
చాలా రిస్క్.
సరుకండి ఇది.
ఫ్రెండ్స్, ఇదిగో బాబాయ్ వలతో పట్టాడుగా చేపలు. కొంచెం ఫ్రెష్గా ఉండేసరికి రొయ్యలు, చిన్న చిన్న పక్కిలు, కొన్ని జీలలు అయితే ఉన్నాయి. మేమే వండుకోవడానికి తీసుకుంటున్నాము. అదిగోండి, కవర్లో పెట్టుకుని మా బాబాయ్ తీసుకున్నాడు చూసారా, కవర్లో వేసేస్తున్నాడు చూడండి.
చాలా చీప్ కడిగేసాడా.
ఫ్రెండ్స్, వీటన్నిటికీ ఎంత కాస్ట్ పెట్టొచ్చో తప్పకుండా కామెంట్ చేయండి.
అంతా మీరు మాసం ఎందుకయ్యా? మాసం ఎందుకు?
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.